హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా కొత్తగా కనుక చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మరి ఇంతమందికి షేర్ అయ్యేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇప్పుడైతే చూస్తున్నారు కదా, అవి సముద్రపు రొయ్యలండి. సో మొన్న ఒక ఫంక్షన్కి అయితే ఆర్డర్ ఉంటే తీసుకున్నాము. సో వాళ్ళ క్లీనింగ్ కోసం అని చెప్పి మేమైతే ఇచ్చేసాము అనమాట ఆవిడకి. మనం కూడా అంత స్పీడ్గా అయితే రొయ్యలు చేయలేమండి ఇంట్లో తెచ్చుకున్న. సో వాళ్ళు చూసారా ఎంత తొందర తొందరగా స్పీడ్ స్పీడ్గా చేస్తున్నారు. సో ఇప్పుడు చేస్తున్న ఆవిడైతే కొంచెం అప్పుడే కొంచెం కొంచెంగా నేర్చుకొని చేస్తుందంటండి. ఇప్పుడు మేము ఇచ్చిన ఆవిడ కాకుండా ఇంకొక ఆవిడైతే ఉన్నారు, ఆవిడ చాలా స్పీడ్గా చేసేసారు. సో ఆవిడకైతే 30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది అయితేనే చెప్పింది ఆవిడ. సో మీకు వాళ్ళని కూడా చూపిస్తాను, వాళ్ళైతే ఇంకా స్పీడ్గా చేస్తున్నారు, 30 years experience వాళ్ళని. సో మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి ఇప్పుడు వాళ్ళని కూడా ఎంత స్పీడ్గా చేస్తున్నారో. సో ఫ్రాన్స్ అయితే ఇలా క్లీన్ చేసేస్తారు అక్కడ. ఇది కాకినాడ ఫిషింగ్ హార్బర్లో అండి. సో ఇప్పుడు మీకు స్పీడ్ స్పీడ్గా ఇంకొకళ్ళు వేరే చేసే వాళ్ళు అన్నారు కదా, సో వాళ్ళని చూపిస్తాను చూడండి. అదిగోండి, వీళ్ళకి 30 years experience అంట. సో ఈవిడికి ఎన్ని వేసారో ఆవిడ కూడా అంతే వేసుకుంది, కానీ ఆవిడ అప్పటికే సగం చేసేసింది. ఈవిడ ఇంకా చూసారా తొట్టులోనే ఉంది సగంలోనే. Thank you for watching friends.
రెండు.